ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామ శ్రీ మద్ది ఆంజనేయస్వామి దేవస్థానానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. సంక్రాంతి వేడుకల సందర్భంగా కనుమ రోజు ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. చింతలపూడి వాస్తవ్యులు చేబ్రోలు విశ్వనారాయణ శాస్త్రి కుటుంబ సభ్యులు ఆలయంలో అన్నదాన కార్యక్రమానికి 1,01,000 రూపాయలు విరాళంగా అందజేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఏ కొండలరావు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఆలయానికి ఒక్కరోజు ఆదాయం 1,54,505 రూపాయలు ఆదాయం సమకూరిందని తెలిపారు.
ఈ రోజున కనుమ పండుగ సందర్భంగా ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు సమిష్టిగా వివిధ పూజా కార్యక్రమాలు చేసి ఉదయం 6 గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేసి ఉన్నారు. ఉదయం నుండే వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనానికి ఇచ్చేస్తున్నారు. ఉదయం 11 గంటల నుండి దేవాలయ అన్నప్రసాద భవనందు అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుడు ఈ సంక్రాంతి వేడుకల్లో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించి మండపంలో ప్రసాదం, తదనంతరం అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసింది కోరి ప్రార్థించున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.